నమస్తే దోస్తులు, welcome back to my channel and మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి. సో మా మమ్మీ అయితే డెకరేషన్ చేస్తుంది లోపల, నేను వచ్చి బయట video తీస్తుంటే ఆ చూడండి అని అట్లా లోపలికి వెళ్ళి డెకరేషన్ ఏముందో ఫాస్ట్కి చూసేద్దాం. డెకరేషన్ కన్నా ముందు ఇవి చూపిస్తా. అందరింట్లో ఇవి తెలుసు, మామిడాకులు కడతారు కదా, మా మమ్మీ కూడా కట్టింది డెకరేషన్కి. అమ్మ అండ్ these one, ఇది ఒకటి, దాంతోపాటు ఈ థర్మోకోల్ షీట్లో స్వస్తిక అని చెప్పింది. నేను సడన్గా ఏం పురుగు అని చూసేలోపు ఇదే ఇట్లా ఇట్లా అయిందనమాట. అండ్ ఇంకా ఏమున్నాయి,
చాలా అయిందా?
మీకు మెయిన్ థింగ్ చూపించడమే మర్చిపోయా. ఇలా ఉంటుంది కదా పెట్టడానికి అనమాట. డెకరేషన్ చూపిస్తారండి. ఇక్కడ మా మమ్మీ ఇంకా కడుతుంది ఎక్స్ట్రా మామిడాకులు ఇదనమాట. దీనికి ఇలా పెడతా. బాగుంటే కామెంట్ చేయండి, బాగాలేకపోతే చెప్పండి నాకు ఏమన్నా. సో డెకరేషన్ అయిపోయాక గణేషుని పెడతాము, అప్పుడు చూసేయండి. చూసేసారు కదా ఎంత మంచిగా ఉందో, నాకైతే పిచ్చిగా నచ్చేసింది అనమాట. సింపుల్గా ఎలిగెంట్గా చేసింది మా మమ్మీ. అండ్ ganesh కూడా చూపిస్తా నేను, wait and watch. Here he's, ఎంత మంచిగా కూర్చున్నాడు సైలెంట్గా మా గణేశుడు. అసలు సో మా గణపతి అయితే రెడీ అయిపోయింది. పూజ ఒక్కటి చేస్తే అయిపోతుంది. నేను రెడీ కాలే అనమాట. నేను రెడీ అయ్యాక చూసేసండి, ఎలా ఉంది కామెంట్ చేయండి.
నెయ్యి మస్తు సులమైందిరా బాబు.
ముందుగా గణపతి అంటే ఏంటి? గణ అంటే ప్రజలు, పతి అంటే దేవుడు. గణపతి అంటే ప్రజల యొక్క దేవుడు. మీరు ఎప్పుడైనా గమనించారా?
ఇగో పెట్టిన చూడు, ఇగో పాలు నెయ్యి అన్నీ పెట్టిన.
చాలా వరకు ఇళ్లలో వినాయకుడి విగ్రహం ఉండదు.
పాలు గరం చేయాలి నాకు కొన్ని పాషప్పు
వినాయకుడికి ప్రజలందరూ కలిసి ఆయనని పూజించడం అంటే ఇష్టం.
పట్టుకోకూడదు అట్లా. బుధవారం నాడు స్వామి, బుధవారం నాడు భూలక్ష్మి పూజ, మంగళం గంగపాణేశ.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణవందితాయ గుణేశానాయ ధీమహి గుణాధీశాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.